అస్సలాము అలైకం రహిమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు చెప్పుకుంటున్న అంశం సోదర సోదరీమణులారా, స్వర్గంలో తొడిగే వస్త్రధారణ ఎలా ఉంటుంది? మనం స్వర్గలోక వాసులు తొడిగేందుకు ఇహలోకంలో ధరించకూడని వారించబడిన పట్టు కంటే ఎంతో ఖరీదైన పట్టు వస్త్రాలు ఇవ్వబడతాయి. పట్టు వస్త్రాలే కాకుండా ఇంకా ఎన్నో రకాల దగదగలాడే వస్త్రాలు వారికి అందజేయబడతాయి. స్వర్గలోకపు స్త్రీలే కాకుండా పురుషులు కూడా స్వర్గంలో బంగారు, వెండి ఆభరణాలు ధరిస్తారు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, స్వర్గంలో వినియోగించబడే బంగారం ఇహలోకపు బంగారం కంటే ఎన్నో రేట్లు ఉత్తమమైనది. దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో ఈ విధంగా పేర్కొన్నారు: ఒకవేళ స్వర్గంలోక వాసి అయిన ఒక పురుషుడు తన ఆభరణాలతో సహా ప్రపంచంలోకి ఒక్క మారు తొంగి చూసినట్లయితే ఆ ఆభరణాల మెరుపు సూర్యుని వెలుగు, నక్షత్రాల వెలుగును ఏ విధంగా అంతమొందిస్తుందో అదే విధంగా సూర్యుని వెలుగును అంతమొందిస్తుంది. బంగారు, వెండితో చేయబడిన ఆభరణాలే కాకుండా ఇంకా ఎన్నో రకాల ముత్యాలతో చేయబడిన ఆభరణాలు కూడా ఈ స్వర్గం తన ప్రభువు వైపుకు మరలే ఆయన ఆజ్ఞానుసారం నడుచుకునే ప్రతి వ్యక్తి కొరకు తయారు చేయబడింది. ఇంతటి స్వర్గాన్ని మనం అనుభవించాలి అంటే మనం ఇస్లాం పరంగా అల్లాహు విధించిన కట్టుబాట్లతో జీవితం గడపాలి. అస్సలాము అలైకం రహమతుల్లాహి వబర్కాతుహు.